కలబంద జెల్ను ఇలా వాడితే నల్ల మచ్చలు మాయమైపోతాయి. కలబందలో ఆలోయిన్ అనే సమ్మేళనం ఉంటుంది. ఇది మెలనిన్ను విచ్ఛిన్నం చేయడంలో సహాయపడుతుంది. దీంతో చర్మం ప్రకాశవంతంగా మారుతుంది. పిగ్మెంటేషన్ తొలగిపోతుంది. ముందుకు తాజా కలబందను తీసుకోవాలి. కలబంద నుంచి జెల్ను సేకరించి ఒక గిన్నెలో ఉంచుకోవాలి. కలబంద జెల్ అప్లై చేయడానికి ముందు ముఖాన్ని గోరువెచ్చని నీటితో శుభ్రంగా వాష్ చేసుకోవాలి. అనంతరం ఈ కలబంద జెల్ను లేయర్లా అప్లై చేసుకోవాలి. ఉదయాన్నే వాష్ చేసుకుంటే చర్మం మెరుస్తూ ఉంటుంది. స్వచ్ఛమైన తేనె, దాల్చిన చెక్క పొడిని తీసుకుని అలోవెరా జెల్లో మిక్స్ చేయాలి. ఈ మిశ్రమాన్ని ఫేస్ ప్యాక్ రూపంలో అప్లై చేసుకుంటే చర్మం అందంగా మారుతుంది. అర టీ స్పూన్ నిమ్మరసం తీసుకుని కలబంద జెల్లో మిక్స్ చేయాలి. దీన్ని ముఖాన్ని అప్లై చేస్తే నల్ల మచ్చలు మాయమైపోతాయి. కొబ్బరి నూనెలో కలబంద జెల్, చక్కెర కలిపి ముఖానికి అప్లై చేస్తే నల్ల మచ్చలు మాయమవుతాయి. ఈ మిశ్రమం చర్మాన్ని ఎక్స్ఫోలియేట్ చేస్తుంది. అలానే కలబందలో సాలిసిలిక్ యాసిడ్, ఇతర ఆరోగ్యకరమైన సమ్మేళనాలు అధికంగా ఉంటాయి. ఇవి బ్యాక్టీరియా ఇన్ఫెక్షన్లను తగ్గించడంలో సహాయపడుతుంది. కలబంద జెల్ను చర్మాన్ని అప్లై చేసుకుంటే చర్మం నిత్యం హైడ్రేట్గా ఉంటుంది. కలబందలోని గుణాలు చర్మం తేమను నిలుపుకోవడంలో సహాయపడతాయి. కలబందలో యాంటీ ఇన్ఫ్లమేటరీ, యాంటీ ఆక్సిడెంట్ గుణాలు అధికంగా ఉంటాయి. ఇవి కణాలను ఆరోగ్యంగా మార్చుతాయి. దీంతో అలర్జీల సమస్య అనేది దరిచేరకుండా ఉంటుంది. If you like these videos, please don't forget to subscribe. Thank you.